Hello everyone, this is Ravi. Srikakulam జిల్లాలో సీనియర్ పాత్రికేయుడు, ఐజేయు కౌన్సిల్ మెంబర్, ఏ పార్టీ పదవుల్లో ఉన్నా ఆయన మాత్రం ప్రతిపక్షంగా వ్యవహరించే జర్నలిస్ట్. అటువంటి సీనియర్ జర్నలిస్ట్ ధనేశ్వర మహారణ గారిని కలవడానికి ఆయన ఇంటి వద్దకు వచ్చాం. ప్రస్తుత రాజకీయాల నుంచి గత రాజకీయాల వరకు, గత జర్నలిజం నుంచి ప్రస్తుత జర్నలిజం వరకు వ్యత్యాసాలు, పరిస్థితులు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. నమస్కారం మహరణ గారు.
నమస్తే రవి గారు.
ఐజేయు సభ్యునిగా మళ్ళీ మీరు ఎన్నికైనందుకు మీడియా పరంగా మీకు ప్రత్యేక శుభాకాంక్షలు సార్.
ధన్యవాదాలు.
పలాస నుండి పలుమార్లు సంఘపరంగా పదవులు మిమ్మల్ని వరించిన ఆ పదవులకు తగ్గ బాధ్యతను నెరవేరుస్తూ ఈరోజు ఏపీయూడబ్ల్యూజేకి పలాస నుంచి ఒక అధ్యక్షుడిని, ఏపీయూడబ్ల్యూజే స్టేట్ కౌన్సిల్కి ఒక సభ్యుడిని ఆ స్థాయిలో చేర్చి అందులో పాటు మీరు ఐజేయుకి ఈరోజు సభ్యునిగా మళ్ళీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినందుకు మా ధన్యవాదాలు sir.
Thank you sir.
Sir, మిమ్మల్ని కలిసి ఈరోజు మా ఛానల్ తరపున ఓ చిన్న ఇంటర్వ్యూ చేద్దామని వచ్చాం సార్. దానికి మీరు అనుమతిస్తే ఓ చిన్న ఇంటర్వ్యూ
తప్పకుండా తప్పకుండా.
సార్. ఈ పలాసతో మీకు ఎలా స్టార్ట్ అయింది అనుబంధం?
పలాస అంటే మాది యాక్చువల్గా ఒడిస్సా మూలాలు. మా నాలుగు వందల ఏళ్ల క్రితము ఒడిస్సా ఒక గ్రామం నుండి మేము రైల్వేలో ఉద్యోగాలు చేయడానికి మా తాతయ్య ముత్తాతలు వచ్చారు. ఇది మాకు కాశీబుగ్గ స్థిర నివాసం అయిపోయింది సొంత ఊర్లో. మేము ఒరియా మాతృభాష అయినా ఇంటి వరకే పరిమితం. మా చదువు అంతా తెలుగే, తెలుగు మీడియమే. తెలుగు పత్రికే నేను విలేకరిగా కొనసాగుతున్నానంటే తెలుగు మీద మాకు ఉన్న మమకారం అలాంటి పరిస్థితి ఉంది. తెలుగు అంటే మాకు గొప్ప ఇష్టం. తెలుగు భాష అంటే మాతృభాష ఒరియా కాబట్టి దాన్ని కూడా మేము ఈ తెలుగుదేశంలో కొనసాగిస్తున్నాం.
నా చదువు అంతా పలాస కాశీబుగ్గలోనే సాగింది. ఒకటి నుండి ఐదు వరకు ఎలిమెంటరీ స్కూల్లో కాశీబుగ్గలో, ఆరు నుండి పది వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కాశీబుగ్గలో, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు డెబ్బై ఎనిమిది ఎనభై పలాస ప్రభుత్వ కళాశాలలో పూర్తి చేశాను. ఆ రోజుల్లో జిల్లాలో రెండే రెండు డిగ్రీ కాలేజీలు ఉండేవి డెబ్బై ఎనిమిది ప్రాంతంలో. ఒకటి టెక్కలి ప్రభుత్వ కళాశాల, రెండు శ్రీకాకుళం కళాశాల. ఈ రెండిట్లో సీట్లు దొరకకపోయిన వాళ్ళు వైజాగ్ కృష్ణా కాలేజీ ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి వెళ్ళేవారు. అక్కడ కూడా ఎక్కువ సీట్లు కరువు అయితే ప్రైవేట్ కాలేజీల్లో అక్కడ జాయిన్ అయ్యేవారు. లక్కీగా నాకు కృష్ణా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సీటు దొరకడం, నేను బీకామ్ సబ్జెక్ట్ని తీసుకొని ఎనభై నుండి ఎనభై మూడు వరకు కష్టాల్లో చదువుకుని అక్కడ ఉత్తీర్ణయ్యాం. ఆ రోజుల్లో మా ఫాదర్కి నూట మూడు వందల ఎనభై రూపాయలు జీతం అయితే నూట యాభై రూపాయలు నాకే పంపించేవారు. ఆ నూట యాభై రూపాయలతోనే అన్ని వ్యవహారాలు చక్కదిద్ది మేము అక్కడ కష్టపడి చదువుకొని పాస్ అయ్యి ఈ జర్నలిజం వృత్తికి రావాల్సి వచ్చింది. న్యాయశాస్త్రం చదువుకునేందుకు సీటు దొరికినా ఫీజులు కట్టుకోలేక ఆ రోజుల్లో మా ఫాదరు ఫీజు ఇవ్వకపోవడం వల్ల, అంటే పేదరికం మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి న్యాయశాస్త్రం అభ్యాసం చేయలేకపోయాను. ఈ జర్నలిజంకి రావడానికి మూల కారణం పీజీ రాజరత్నం నాయుడు అని ఒక న్యాయవాది, కారునాయుడు అంటారు. ఆయన మధ్య తులసిదాస్ పి పిసిసి అధ్యక్షులుగా ఉండే టైంలో మీ ఊర్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఉదయం పేపర్ ఒకటి వస్తుంది, విలేకరు కావాలి, ఎవరైనా ఉంటే పంపించంటే నా పేరు ఆయన ప్రతిపాదించారు. ఒకరోజు డబ్బులు లేక శ్రీకాకుళం వెళ్ళకపోతే ఆయన మళ్ళీ తిరిగి ప్రశ్నించారు, ఏం నాయన వెళ్ళేవా అని. డబ్బులు లేవు సార్ అంటే ఆయన నాకు ఆ రోజుల్లో ముప్పై రూపాయలు ఇచ్చారు, నువ్వు వెళ్ళి జర్నలిజంలో జాయిన్ అయ్యమ్మని. ఆయన ఏ హస్తంతో మంచి తలచి ఇచ్చారో అదే వృత్తిగా నేను ఈ రోజుకి ఆ నిబద్ధతతో ఆ దీంతో కొనసాగుతున్నాను జర్నలిజంలో. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాను జర్నలిజంలో. ఎదుర్కొని ఒక కేసు కూడా పడి ఐదు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాము. నా తోటి మిత్రుడు, నా గురువు భావిస్తున్న మరడా రమణరావు అనే విలేకరి కూడా ఇది వచ్చింది. మర్డర్ కేసులో ముద్దాయి అయిపోయాడు ఒక వార్త వల్ల. ఆయన జైలు జీవితం ఏడు సంవత్సరాలు అనుభవించి జైల్లోనే ఆయన చెరలో జర్నలిస్ట్ అనే పుస్తకాన్ని రాసుకొని ఆ జైలు అధికారి నుండే ఆయన ప్రశంసలు పొందారు. ఇది జర్నలిజం వరకు వచ్చింది. నా కుటుంబ నేపథ్యం, మా నాన్నగారు రైల్వేలో ఫిట్టర్గా పనిచేసేవారు, బృందావన మహారాణా. మా తల్లి గారు సరస్వతి మహారాణా గృహిణి. మేము నలుగురు అందములు, ముగ్గురు చెల్లెళ్ళం. ఆ రోజుల్లో రైల్వేలో జీతాలు తక్కువగా ఉన్నా చాలా కష్టపడి మా నాన్నగారు అందరికీ చదివించి ప్రయోజకులను చేశారు. నేను డిగ్రీ అయిన తర్వాత విలేకరిగా వచ్చానని చెప్పాను కదా. దీంట్లో నిజాయితీగా వెళ్ళడం కూడా ఈ రోజుల్లో కూడా నేను నా వృత్తిలో కొనసాగినా బ్రతుకు తెరువు చాలా కష్టంగా నడిచేది. ప్రస్తుతానికి భగవంతుడి దయ వల్ల నా బాగానే ఉంది. నాకు నమ్ముకున్న నా కుటుంబ సభ్యులందరినీ ఒక ఒడ్డుకు చేర్చేందుకు ఈ రోజుకి ప్రయత్నం చేస్తాను.
మీరే పెద్ద అబ్బాయా?
నేనే పెద్ద అబ్బాయి. నా తర్వాత ఇద్దరు అన్నదమ్ములు చనిపోయారు. వాళ్ళ బాధ్యతలు కూడా నేనే వాళ్ళకి చదివింపులు. నాకు ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు చెల్లెళ్ళు. అన్నదమ్ములు ఇద్దరు చనిపోయారు, రెండో వాడు చివరివాడు. వాళ్ళ పిల్లలకు కూడా నేనే చదివించి ప్రయోజకులను చేశాను. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు.
సార్, స్నేహానికి మీరు చాలా ఎక్కువ విలువిస్తారని పలాసలో ఒక అంటే టాక్ అనొచ్చు, లేకపోతే పలాసలో చాలామంది సీనియర్స్ చెప్పుకునే మ్యాటరు, మహర్నా గారు స్నేహితులకి ఎక్కువ విలువిస్తారు, స్నేహానికి విలువిస్తారు అని. ఏంటి కారణం అని ఎవరైనా అడిగితే దాని మీద వాళ్ళు చెప్పేది కూడా చాలా అంటే పలువురికి ఆదర్శప్రాయకంగా నిలుస్తుంది అది. ఏంటి సార్ అసలు స్నేహాన్ని మీరు ఇచ్చే విలువ ఏంటి అసలు?
స్నేహం అంటే నాకు డిగ్రీ చదువుతున్నప్పుడు ఒక ఇద్దరితో స్నేహం అయింది, ఈ రోజుకి కొనసాగుతుంది. నా తాతగారి ఊరు, అత్తవారి ఊరు రెంటికోట. అక్కడ ఒక స్నేహితుడు నాకు, ఒక యాదవ్ కులానికి చెందిన అబ్బాయి లక్ష్మీనారాయణ అని అతను స్నేహితుడు అయ్యాడు. మేము స్నేహమే ఆరు నెలల్లోనే ఆయన చనిపోయాడు ఒక సంఘటనలో. అప్పటికి వాళ్ళకి బాబు పాప, మూడేళ్ళు బాబు, రెండేళ్ళు పాప. కొన్నాళ్ళకి ఆరు నెలలు పోతే వాళ్ళ తల్లి, మా స్నేహితుడు భార్య కూడా చనిపోయింది. ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయారు. వారికి తాత నాన్నమ్మ తప్ప మరి ఇంకెవరు లేరు. ఈ నేను కూడా అప్పటికి ఆలోచించి వీళ్ళకి ప్రయోజకులను చేయాలి, స్నేహితుడికి మాట ఇచ్చాను ఆయనతో తిరిగేటప్పుడు అంటూ ఈ రోజు వరకు కూడా వాళ్ళ ఇద్దరు పిల్లల్ని చదివించాను. మొన్ననే వివాహం చేయించాను, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయి. స్నేహం అనేది మనం ఒక బంధువుల కన్నా ఎక్కువ అని భావిస్తాను నేను. స్నేహబంధం అనేది అది గొప్ప అదృష్టం అది. అలాంటి స్నేహితుడు దొరికినా ఆయన అకాల మరణం పొందాడు కాబట్టి వాళ్ళ పిల్లలకైనా మనం కష్టమైన సమయంలో కూడా వాళ్ళ పిల్లలకి ఆదుకొని వాళ్ళకి చదువులు, అబ్బాయికి బీఎస్సీ చదివించాను, పాపకి ఐటీఐ ఎలక్ట్రికల్ ట్రేడ్ చదివించాను. ఇద్దరికి మొన్ననే ఈ ఏడాదే పెళ్ళిళ్ళు అయ్యాయి. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు కూడా నన్ను వాళ్ళ సొంత నాన్నగానే వాళ్ళు అభిమానిస్తారు. అది చాలా అదృష్టం అని నేను భావిస్తాను.
క్లోజ్. ఉదయం పత్రికతో మీరు పలాసలో జర్నలిస్ట్గా ఉదయించారు. గత నలభై ఏళ్ళుగా జర్నలిస్ట్గా మీరు సేవలను అందిస్తున్నారు. ఈ జర్నలిజంలో గత తరంకి ప్రస్తుతం ఉన్న జర్నలిజంకి వ్యత్యాసం ఏంటి సార్?
జర్నలిజం అనేది మహాసముద్రం లాంటిది. ఇది రోజుకి కూడా ప్రతిరోజు జర్నలిజం కొత్తగా ఉంటుంది. దీంట్లో ఒక సీనియర్ అని జూనియర్ అని కాకుండా నేర్చుకునే తపన ఉన్నవాడికి ఈ వృత్తి చాలా మంచి వృత్తి. అన్ని వృత్తుల కన్నా జర్నలిజం చాలా మంచి వృత్తి. అయితే అప్పట్లో వృత్తిని నమ్ముకొని కొంతమంది చేసేవారు ఈ జర్నలిస్టులుగా ఎదిగారు. ప్రస్తుతం వృత్తిని అమ్ముకుని చేసే పరిస్థితులు రావడం అనేది చాలా దారుణం. జర్నలిస్టుగా గతంలో ఉన్న మర్యాదలు ఇప్పుడు అవి దొరకటం లేదు. మా ఎనభై ఐదులో నేను జర్నలిస్టుగా ఉదయం విలేకరిగా మీ గతంలో చెప్పినట్లుగా నేను ఈ జీవితాన్ని ప్రారంభించాను, కాశీబుగ్గ పలాస విలేకరిగా. ఆ రోజుల్లో ఇద్దరు ముగ్గురు విలేకరులు ఉండేవారు, తక్కువ పేపర్లు ఉండేవి. ఒక వార్త కవర్ చేయాలన్నా ఒక అధికారి మాకు తీసుకువెళ్ళాలని వాహనాన్ని ప్రతి ఇంటికి పంపించేవారు. వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తూ విలేకరులందరినీ తీసుకువెళ్ళి వాళ్ళ వార్తను మాతో చేయించుకొని బాహ్య ప్రపంచానికి తెలియజేసేవారు. ప్రస్తుతానికి సాంకేతిక పరంగా జర్నలిజం కొత్త పుంతలు తొక్కడం, విలేకరులు కూడా అధికంగా రావడం, సోషల్ మీడియాలో కూడా విలేకరులు తయారవ్వడం, యూట్యూబుల్లో రావడంతో ఈ జర్నలిజంకి అర్థం లేకుండా పోయింది. ఆ రోజుల్లో ఉన్న నిబద్ధత ఈ రోజుల్లో తొంభై ఎనిమిది శాతం మందిలో కనిపించడం లేదు. అక్కడ అక్కడ ఒక రెండు శాతంలో కొంచెం నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఆ కాదనలేం. కొంతమంది వల్ల ఈ ప్రజలు కూడా రాజకీయ నాయకులైనా ప్రజలైనా ఎవరైనా జర్నలిస్టులు అంటే భయపడే పరిస్థితులు నేడు కనిపిస్తున్నాయి. దీనివల్ల జర్నలిజం అనేది ఎప్పుడు చావులేని వ్యవస్థ. జర్నలిస్టు అంటే అదొక గౌరవమైన పదం. ఆ ఆ గౌరవాన్ని కాపాడుకునేవలసిన బాధ్యత ప్రతి జర్నలిస్ట్పై ఉంది. వాళ్ళు దానికై కృషి చేయాలి. మేము ఎనభై ఆరులో జర్నలిస్ట్గా ఎనభై ఐదులో మేము ప్రారంభించిన ఆ రోజు ఎంత నిబద్ధత పనిచేసామో ఈ రోజు కూడా అదే నిబద్ధతతో పనిచేస్తున్నాం. కొన్ని నిజాలు రాయడంతో కొంతమందికి అవి బాధ అనిపించవచ్చు, కానీ నిజాలు రాసినందుకు కూడా మేము చాలా కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు గతంలో ఉన్నాయి. నేను కూడా అప్పుడు ఒక ఎంపీ మీద రాసే వార్తలు లాస్ట్ పోలీస్ కేసుల వరకు వెళ్ళడం, ఒక విలేకరి మర్డర్ కేసులో ముద్దాయి అయిపోవడం వరకు అది కొనసాగింది. అంటే అప్పట్లో ఎలాగుండేది ఈ రాజకీయాలు, జర్నలిస్టులుగా పరిస్థితులు అలాగ తేడాలాగా ఉండేవి. ఆ విలేకరి ఏడు సంవత్సరాలు జర్నలిస్టుగా జైలు జీవితం అనుభవించాడంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉండేదో, వాళ్ళ తాలూకా భవిష్యత్తు ఏమైందనేది ఎవరికీ తెలియలేదు ఈ రోజుల్లో. ఆయన ఇటీవలే చనిపోయారు. నేను కూడా ఒక తప్పుడు కేసు నా మీద పెట్టారు. ఒక పోలీస్ కానిస్టేబుల్పై నేను దాడి చేసినట్లు. దానివల్ల నేను ఐదేళ్ళు నా జీవితాన్ని కోల్పోయాను. తర్వాత అన్ని కష్టాలు ముసుగుకొచ్చాయి. నేను కూడా తాగడానికి బానిస అయిపోయాను. పంతొమ్మిది వందల అయితే జర్నలిస్టులు నిజాన్ని నేను ఆ రోజుల్లో ఎలా రాసేవాడినో ఈ రోజుల్లో కూడా అదే పందాన్ని కొనసాగిస్తున్నాను. ఇప్పటికి కూడా నా కొన్ని వార్తలు కొంతమందికి బాధగానే ఉంటాయి. కానీ నిజాల్ని మనం ప్రజలకు తెలియజేయాలి. జరిగింది ఏమిటి అనేది మనం తెలియజేయాల్సిందే నిజమైన స్వచ్ఛమైన జర్నలిస్ట్ అంటారు. ఈ రోజుకి ఆ బాణిని నేను కొనసాగిస్తున్నాను. అది నాకు అదృష్టం అని భావిస్తున్నాను.
మీరు ఈ జర్నలిజంలోకి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత జరిగిన కొన్ని పరిణామాల కారణంగా ఒక వ్యసనానికి బానిసయ్యారు. ఆ వ్యసనం నుంచి, ఆ పరిస్థితి నుంచి ఎలా బయటపడగలిగారు?
అది మంచి ప్రశ్న వేశారు. చాలామంది వ్యసనానికి బానిస అంటే ఆ రోజుల్లో అవినీతి గట్రా చేయకపోవడం, స్వచ్ఛంగా వెళ్ళడం వల్ల కొంతమంది మాకు మందు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే మందు సరదాగా తాగేది. లాస్ట్కి నేను దానికి బానిస అయిపోయాను. ఎలా అంటే మంచం మీద లేవాలన్న ఉదయం కాలకృత్యాలు తీర్చుకోవాలన్నా మంచం మీద తాగవలసిన పరిస్థితులు నాకు దాపురించాయి. ఈ నేపథ్యంలో గిరిజన గ్రామాలు తిరిగి వాళ్ళ వంట వండితే వంట సారా దగ్గర నేను కూడా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు ఇచ్చే సారా తాక్కుని అలాగ పదిహేను రోజులు గిరిజన గ్రామాల్లో ఉండిపోయేవాడిని. గొప్పిలి దగ్గర ఒక గిరిజన గ్రామం ఉండిపోయింది. గోపుటూరు, పెంటిభద్ర, తర్వాత లావెన్నకోట, ఇలాంటి గిరిజన గ్రామాల్లో పదిహేను రోజులు ఐదేసి రోజులు ఉండిపోవాల్సి రావడం. ఈ నేను ఎప్పటికైనా చనిపోతానని చెప్పి మా మామయ్య నా భార్య పిల్లల్ని ఇంటి కూడా తీసుకెళ్ళి ఒక సంవత్సరం కాలం అక్కడ ఉంచడం, నా కూతురికి లద్దభద్ర కాన్వెంట్లో జాయిన్ చేయడం, ఇవన్నీ చాలా బాధాకరమైన పరిస్థితులు, కష్టాలు ఎదుర్కొన్నాను. అయితే ఒకరోజు నాలో ఒక మార్పు వచ్చింది. నేను జర్నలిజం చేసే టైంలో ఒక విలేకరిగా నేను వేసే వ్యక్తి నన్ను చూసి ఒక డబ్బులు అడుగుతున్నానేమని చెప్పి దాక్కునే పరిస్థితి వచ్చింది. అది నేను చూసి చాలా బాధపడ్డాను. అరే మనం ఏమిటి మనలో మార్పు రాకపోవడం ఏంటి అనేది బా అది నా మనసులో కలిగి మా అత్తవారింటికి వెళ్ళి మా భార్య పిల్లల్ని తీసుకొచ్చాను. తీసుకొచ్చి రెండు వేల రెండులో నేను నాకున్న అన్ని వ్యసనాలను దూరం చేసుకున్నాను. ఆ రోజు నుండి నా పాపకి ఇక్కడే ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేశాను. నాలుగో తరగతి అక్కడ చదువుకుంటే మూడు నేను ఐదులో వేసి ఆరు నుండి ఇంటి దగ్గరే ఈ వ్యసనాన్ని దూరమైన తర్వాత అన్ని సబ్జెక్టులు నాకు నా కూతురికి నేర్పించాను. పదవ తరగతి బొడ్డపాడు హై స్కూల్ ద్వారా ప్రైవేట్గా పంపిస్తే ఆ ఏడాది రెండు వేల ఆరు ఆ ఏడాది ఈ పలాస కాశీబుగ్గ జంట పట్టణంలో అత్యధిక మార్కులు ఐదు వందల నలభై ఏడు మార్కులు సాధించి నాకు సరైన ఆనిముత్యం లాంటి సమాధానం ఇచ్చింది. ఈ లోపల చాలామంది అనుకుంటారు కార్పొరేట్ కళాశాలల్లో నేను లక్షల లక్షల ఫీజులు కట్టి చదివిస్తున్నాం మా పిల్లలు, కానీ నేను ఎల్కేజీ నుండి ఇంజనీరింగ్ వరకు నా కూతురు కేవలం యాభై వేల రూపాయలు ఖర్చు అయిందని నేను అనుకుంటాను. టెన్త్ క్లాస్ ఫ్రీగా అయిపోయింది. ఈ లోటు మంచి మార్కులు రావడం, ఇంటర్లో సీట్ ఇస్తామని పలాస కాశీబుగ్గలో ఉన్న అన్ని ప్రైవేట్ కాలేజీలు మా ఇంటికి వచ్చాయి. అయితే నా కూతురు మాత్రం రెగ్యులర్ చదువుతానంటే హాల్ ఫ్రీ అని అడిగాను. హాల్ ఫ్రీ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళ మర్యాదను కూడా నా కూతురు కాపాడింది. వెయ్యి మార్కులకి తొమ్మిది వందల పన్నెండు మార్కులు ఎంపీసీలో సాధించింది. ఈలాంటి నాతో చదువుకున్న ఒక ఫ్రెండ్ శాసనపురం గణపతి అని, ఆయన వాళ్ళ పాప కోసం ఇంజనీరింగ్ దరఖాస్తులు తెస్తే ఎక్స్ట్రా ఒక దరఖాస్తు తేవడం, కాశీ రోడ్డు మీద కనబడితే నాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు నా కూతురు ఇంజనీరింగ్ అయిందంటే మొట్టమొదటి అడుగు శాసనపురం గణపతి నుండే పడింది. ఆ దరఖాస్తు ఇస్తే నేనే ఫిలప్ చేసి పంపించాను. కానీ ఎలా చదివిస్తాను, చదివించలేవు డాడీ అని నా కూతురు అంటే, సరేలే అమ్మ ఎగ్జామినేషన్ రా, నీకు ఒక ఐడియా వస్తుంది అలాగుంటుంది అని చెప్పి చెప్తే ఎగ్జామినేషన్ శ్రీకాకుళం రాయడానికి తీసుకువెళ్ళాను. నలభై ఏడు వేల ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంకుతో అన్ని కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తుంది అని చెప్పి కౌన్సిలింగ్కి కంచరపాలెం ప్రభుత్వ ఐటీఐకి వెళ్ళాం వైజాగ్. వాళ్ళు అన్ని కాలేజీలో సీట్లు వస్తాయి మీ పాపకని చెప్పారు. ఈ లోపల పలాసలోనే రెండు వేల ఏడులో ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభించారు రామకృష్ణాపురం వద్ద. ఆ కాలేజీలో జాయిన్ చేస్తామని సీటు సంపాదించి ఈ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో ఫీజు కట్టేందుకు వెళ్తే ఫీజు డబ్బులు కూడా లేకపోతే ఇక్కడ పి పిఎస్సిఎస్ అధ్యక్షులు సిర్ల రవిచంద్ర అని ఉండేవాడు. ఆయన కలిసి ఏం నన్ను ఇలా ఉన్నామంటే పి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఉంది, నా పాపకి డబ్బులు లేవంటే ఆ రోజుల్లో ఆయన నాకు నలభై వేల రూపాయలు సాయం చేశారు. ఆ డబ్బులతో వెళ్తే వైఎస్ రాజశేఖర రెడ్డి దయ వల్ల ఫీజు రియంబర్స్మెంట్ మీకు వచ్చింది, కేవలం ఐదు వందల రూపాయలు కట్టేయండి ఫీజు అని చెప్పి పంపిస్తే ఆ రోజు నేను చాలా ఆనందించాను. ఈ రోజుకి వైఎస్ని భగవంతుడిగా నేను కొలుస్తాను. ఆయన దయ వల్ల నా కూతురు ఇంజనీరింగ్ అయింది. ప్రస్తుతం జర్మనీలో చక్కగా ఉద్యోగం చేసుకున్నారు. ఇప్పుడు నాకు ఒక మనవడు.
అయితే ఏపీయూడబ్ల్యూజే అనే సంఘంలో పలు కీలక పదవుల్ని మీరు బాధ్యతలు నిర్వహించారు. అలాగే ప్రజెంట్ శ్రీకాకుళం జిల్లాలో ఏపీయూడబ్ల్యూజే సంబంధించి కీలకమైన నాయకుల్లో మీరు ఒకరు. అసలు ఆ స్థాయికి ఎలా చేరుకోగలిగారు?
నేను జర్నలిజం ఎనభై ఐదులో వచ్చానని చెప్పాను. అప్పటి నుండి Andhra Pradesh union of working journalist అనే జర్నలిస్టుల సంఘం ఉండేది. అప్పట్లో చాలా తక్కువ మంది విలేకరులు ఉండేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఐజేయు ఆహ్వానిత సభ్యుడిగా నా సమకాలీకులు నల్లి ధర్మారావు గారు ఇప్పుడు కొనసాగుతున్నారు. ఆ రోజుల్లో మన జిల్లాలో ఏపీడబ్ల్యూజేని స్థాపించేద్దాం, జర్నలిస్టులందరినీ యూనియన్ సభ్యుడిగా చేర్పిద్దామని నల్లి ధర్మారావు గారు సూచన చేస్తే దాన్ని నేను అలాగే సార్ అని చెప్పి ఆయనకి బలపరిచి ఏపీడబ్ల్యూజే బలోపేతానికి ఇచ్చాపురం నుండి శ్రీకాకుళం వరకు అప్పట్లో ఉన్న జర్నలిస్టులందరినీ కలుపుకొని ఒక సంఘంగా ఏర్పాటు చేశాము. ఈరోజు అది వటవృక్షం అయిపోయింది. సుమారు ఐదు వందల మంది జర్నలిస్టులు ఈ ఏపీడబ్ల్యూజే మన జిల్లా తరఫున ఉన్నారు సభ్యులుగా. దే రాష్ట్రం మొత్తం తొమ్మిది వేల మంది సుమారు మన సభ్యులుగా ఉండి ఏపీ జర్నలిస్ట్ యూనియన్ అంటే ఏపీయూడబ్ల్యూజే మాత్రమే అనే స్థాయికి వచ్చాము. ఈ మధ్యన కొన్ని సంఘాలు వచ్చాయి, కానీ ఈ ఈ సంఘాలు ఏపీడబ్ల్యూజేని ఎటు ఏం చేయలేకపోయాయి. ఏపీడబ్ల్యూజే నుండే జర్నలిస్టుల సమస్యలు పరిష్కారానికి చాలా కృషి చేశాము. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రం మొత్తం ధర్నా చేయవలసి వస్తే సుమారు పన్నెండు వేల మంది జర్నలిస్టులు హైదరాబాద్ నడి రోడ్డు మీద ర్యాలీగా వెళ్తే అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వమే కదిలింది. ఆ రోజుల్లో జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఫ్రీ బస్సు పాసులు ఇవ్వాలని అంకురార్పణ చేశారు. అప్పట్లో చేసింది కూడా ఈ రోజు వరకు కూడా ఆ జర్నలిస్ట్ బస్సు పాసులు అనిపిస్తున్నాం. మన జిల్లా వరకు వస్తే మన జిల్లా బలోపేతం కోసం మన ఇక్కడ కాశీబుగ్గ తోటి మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులతో కలిసి ఈ మధ్యన జిల్లా మహాసభలు కాశీబుగ్గలో ఏర్పాటు చేసే ముందు Ichchapuram, Sompeta, Kanchili electronic media union సభ్యులు నేతాజీ, కొంచడ రవి, జగదీష్ వీళ్ళందరితో కలిగి తిరిగి బలోపేతం చేశాం. జిల్లా మహాసభల్ని గ్రాండ్గా చేశాం. సుమారు నాలుగు వందల మంది ఇక్కడికి హాజరయ్యారు. ఆ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు, జాతీయ నాయకులు స్వామి సుందర్, నల్లి ధర్మారావు, ఈశ్వరరావు వీళ్ళందరూ జిల్లా స్థాయి నుండి వచ్చారు. వచ్చి గ్రాండ్గా ఇక్కడ నిర్వహించాము. ఆ క్రెడిట్ పలాస కాశీబుగ్గ ప్రెస్ క్లబ్కే దక్కుతుంది. ఆ తర్వాత ఒంగోలులో ఇటీవల జరిగిన మహాసభలకు సుమారు రెండు వేల మంది జర్నలిస్టులు హాజరయ్యారు. ప్రభుత్వం జర్నలిస్టుల కోసం పథకాలు పెట్టినవి అమలు చేయాలని ఇటీవల మన సమాచార శాఖ మంత్రి కలిస్తే ప్రతి జర్నలిస్టుకి ఇళ్ల స్థలము, ప్రతి జర్నలిస్టుకి ఎక్రిడేషన్ ఇవ్వాలని నిర్ణయించారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మేము కూడా ఈ జర్నలిస్ట్ యూనియన్ బలోపేతానికి గట్టిగానే కృషి చేస్తున్నాం. ఇటీవలే నేను ఐజేయు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కు జాతీయ కౌన్సిల్ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. గతంలో రెండు పర్యాయాలు కౌన్సిల్ సభ్యులుగా వ్యవహరించాను. జర్నలిస్టులకు ఏ కష్టం వచ్చినా యూనియన్ నాయకుడిగా వాళ్ళని ఆదుకునేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను.
సంఘపరంగా ఎప్పుడు జిల్లా కేంద్రంలో ఇచ్చే పదవి ఒకటి ఉంది, కానీ మీ క్రెడిట్తో మీ సామర్థ్యంతో ఫస్ట్ టైం పలాస ప్రాంతానికి ఆ పదవిని తెచ్చి కట్టబెట్టారు. ఎలా సాధ్యమైంది?
ఎలా సాధ్యమంటే చెప్పాంగా, గత ఇక్కడ జిల్లా స్థాయిలో ఒక యూనియన్ మీటింగ్ పెట్టడం, రాష్ట్ర నాయకుల దృష్టి పలా పలాస మీద పడడం జరిగింది. ప్రతిసారి జిల్లా కేంద్రంలో అధ్యక్ష పదవి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఈసారి రూరల్ ఏరియాకి ఈ అధ్యక్ష పదవిని ఇస్తామని జిల్లా నాయకులు నా వద్ద ప్రస్తావించడం, రాష్ట్ర నాయకులు దాన్ని బా చేయూతనివ్వడం తో మన సిహెచ్ జగదీష్ని జిల్లా అధ్యక్షుడిగా, కొంచాడ రవిని రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ప్రతిపాదించడం జరిగింది. మనం నేను ప్రతిపాదించిన ఇద్దరిని కూడా వాళ్ళు ఆమోదం చేయడంతో ఈసారి మనకి రూరల్ ఏ ప్రాంతానికి సంబంధించి అధ్యక్ష పదవిని కట్టబెట్టడం జరిగింది.
అయితే జగదీషే ఎందుకు అధ్యక్ష పదవికి ఇంకెవరు లేరా పలాసలో?
జగదీష్ కంటే ఆయన నాయకత్వ లక్షణాలు ఆయనలో ఉన్నాయి. ఆయన చదువుకునేటప్పుడే ఎస్ఎఫ్ఎస్ ఎస్ఎఫ్ఐలో ఆయన చురుకైన పాత్ర పోషించారు. ఒక ఉద్యమాన్ని ఎలా నడిపించాలి, ఈ ఉద్యమాన్ని చివరికంటే ఎలా కొనసాగించాలనే ఆలోచన ఆయన ఆయనలో ఉన్నట్లు నేను కనుగొన్నాను. ఈ ఆలోచన అలా ఉందని నేను చెప్పి మా గురువులు నల్లి ధర్మారావు గారి దృష్టిలో పెడితే ఆయన సరేలా ఆ వ్యక్తికి మనం బాధ్యతలు అప్పచెప్దాం, ఆయన వెంట మనం ఉండి సహకారం అందిద్దాం, ఈ ఈసారికి జగదీష్ని అధ్యక్షం చేద్దామని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. రాష్ట్ర నాయకత్వం దృష్టిలో పెట్టిన వాళ్ళు కూడా ఆమోద ముద్ర వేయడంతో జగదీష్ని ఎన్నుకోవాల్సి వచ్చింది.